హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి క్యారెట్ కర్రీ అండి. మనకు
రోటీలోకైనా, చపాతీలోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుంది. మన హెల్త్ కూడా చాలా మంచిదండి క్యారెట్ కర్రీ. ఒక బౌల్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసేసుకోండి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, చిటపటలు ఆడనిద్దాము. ఒక నాలుగు పచ్చిమిర్చి అండి, పొడవులా కట్ చేసి వేసుకోండి. రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. వీటిని పచ్చిదనం పోయేంత వరకు వేపుకోండి. కొంచెం కరివేపాకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి ఎప్పుడు కానీ ఉల్లిపాయలు. ఇందులోకి టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచిన వెల్లుల్లి, హాఫ్ టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ క్యారెట్ అండి, సన్నగా కట్ చేసి వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి నెమ్మదిగా మగ్గనివ్వండి. ఇందులోకి వాటర్ వేయవలసిన అవసరం లేదు. మనకు క్యారెట్లో కంపల్సరీ వాటర్ వస్తాయి. నెమ్మదిగా ఉడికించుకోండి. ఇప్పుడు సాల్ట్ వేసి, సాల్ట్ మాత్రం చూసుకొని వేసుకోండి, మనకి ఎంత అవసరమో అంత. రెండు టీ స్పూన్లు కారం పొడి తీసుకున్నాను, కంపల్సరీ పడుతుంది హాఫ్ కేజీ కాబట్టి. మొత్తం కలిపేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. మీరు మధ్య మధ్యలో కూడా మూత తీసి చూసేసుకోండి, ఎలా వచ్చిందని మనం చూసుకోవాలి. వీడియోలో మొత్తం చూపించలేం కదండి. చూసారా, మగ్గిపోయింది. ఇందులోకి ఒక టమాటా యాడ్ చేద్దాము. కొంచెం పులుపుదనం కోసం చాలా బాగుంటుందండి టమాటా వేస్తే. ఇంకో నాలుగైదు నిమిషాలు మగ్గి మగ్గనిద్దాము. టమాటా అనేది మెత్తగా అవ్వాలి. చూసారా, ఈ విధంగా అయిన తర్వాత మూత పెట్టకనే కలిపేసుకుందాము ఒక రెండు నిమిషాలు. ఇందులోకి గ్రీన్ బఠానీ వేస్తున్నాను. మనకి సీజన్లో గ్రీన్ బఠానీ చాలా దొరుకుతుంది, యాడ్ చేయండి. అన్ని కర్రీస్లో బాగుంటుంది. ఏ కర్రీలోకైనా గ్రీన్ బఠానీ చాలా బాగుంటుందండి. నా రెసిపీస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చినట్టయితే నా ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. నచ్చితే నచ్చిందని చెప్పండి, నచ్చకున్నా పర్వాలేదు నచ్చలేదని చెప్పండి. మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లేనండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టిస్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ నచ్చిందని అందరికీ అనుకుంటున్నాను. అందరికీ బాయ్ ఫ్రెండ్స్.